హలో అండి, నమస్తే. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో ఈ సుజాత కూడా ఉండాలి అని కోరుకుంటూ మనము ఈరోజు ఒక మంచి విషయాలను తెలుసుకోబోతున్నాము ఈ వీడియోలో. ఎవరైతే ఈ వీడియో ఓపెన్ చేశారో మీ అందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలండి. ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చి ఈ వీడియో మొత్తం చూస్తే <laughs> మీరు నాకు సపోర్ట్ చేసినట్లుగా ఉంటుందని ఒక చిన్న ఆశ, ఆకాంక్ష మీ నుంచి. ఇంకొకటి ఏంటంటే, ఒకరి జీవితంలో వాళ్ళ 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 జీవితం వాళ్ళకి ఎలాంటి అనుభవాలను ఇచ్చింది అనేటువంటిది ఎప్పుడూ అందరూ మాట్లాడుతూ ఉంటారన్నమాట. ఎస్, అలాగనే నా జీవితం నాకు నేర్పినటువంటి పాఠాలని నా ఫ్రెండ్స్తో అంటే మీతో షేర్ చేసుకుంటే ఓకే, ఆహా ఇలా ఉంటుందా అని కొంత మనము కొంత అవగాహన అని ఉంటుంది అనేటువంటిది నా యొక్క ముఖ్య ఉద్దేశం. ఓకేనా? ఒక మూడు క్యారెక్టర్ల వల్ల మనము మన జీవితాన్ని ఎట్లా లాస్ అవుతాము అనేటువంటిది, నేను ఎలా లాస్ అయ్యాను అనేటువంటిది కూడా నేను మీకు చూపిస్తాను, చెప్తాను ఈ వీడియోలో. ఖచ్చితంగా మళ్ళీ ఒకసారి చెప్తున్నా, లైక్ చేసి వీడియోని చూడండి. ఓకేనా? చూడండి, త్రోట్ ఇన్ఫెక్షన్ ఉంది. మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి తెలుస్తుంది, అరే వాయిస్ టోటల్లీ డిఫరెంట్ ఉంది కదా అని. ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళు అనుకుంటారు, అరే వాయిస్ ఏంటి ఇలా ఉంది అని. దోస్తులు ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళైనా మన సబ్స్క్రైబర్స్ అయినా, మీకు ఒకటి ఏంటంటే, కొంత సమయాన్ని నేను ప్రజల కోసం అంకితం చేయాలి నా టైము అని అనుకున్నాను. కాబట్టి ఎంత త్రోట్ ఇన్ఫెక్షన్ ఉన్నా, నేను ఎంత సఫర్ అవుతున్నా, ఖచ్చితంగా మనం చాలా రోజులు అవుతుంది మాట్లాడక, వీడియో పెట్టక, ఈరోజు మాట్లాడేద్దామని మీ ముందుకు వచ్చేసాను. ఆ యొక్క డెడికేషన్కైనా మీరు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయాలి. వీడియో మొత్తం చూశాక నేను చెప్పినటువంటి అనుభవాలు మీ జీవితంలో ఏదైనా ఎస్ నాకు కూడా ఇలానే జరిగింది, మీకున్నటువంటి ఎక్స్పీరియన్స్ని మీరు కామెంట్ రూపంలో ఖచ్చితంగా నాకు షేర్ చేసి మీ యొక్క మిత్ర బృందంలో నన్ను కూడా చేర్చుకున్నారని నాకు ఒక సంతోషాన్ని మిగుల్చుతారని ఆశిస్తున్నాను. మూడు క్యారెక్టర్లు అవేంటి అంటే, ఒకటి భయపడడం, రెండు సిగ్గుపడడం, మూడు మొహమాట పడడం. ఈ మూడు నాకు తెలిసి ఒకదానికొకటి రిలేటెడ్ ఉంటుంది. ఎస్, దాదాపు చాలామందికి ఈ పేర్లు మూడైనా కూడా చాలా దగ్గర సంబంధం ఉంది. భయపడడం ఎప్పుడు చేసాము? చిన్నప్పుడు. ఏంటంటే అది ఎందుకు భయం వేస్తుందో తెలీదు, ఒకరితో మాట్లాడలేరు చిన్నప్పుడు అనమాట. ఒకరితో మాట్లాడలేకపోయేదాన్ని.
పక్కింటి వాళ్ళతో వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాలంటే చాలా చాలా భయం ఉండేది. అమ్మ నాన్నతోని ఏదైనా ఇన్నర్ ఫీలింగ్ షేర్ చేసుకుందామంటే, I mean స్కూల్కి స్కూల్కి వెళ్ళొచ్చాక అమ్మ ఇలా జరిగింది, నాన్న ఇలా జరిగింది అని చెప్పేవాళ్ళు చాలామందిని చూస్తూ ఉంటాం. ఇప్పుడు మన పిల్లలు ఉన్నారు, పొద్దుస్తమానం మన చెవులలో నుంచి రక్తం కారేదాకా చెప్తూనే ఉంటారు. మా టీచరు, మా ఫ్రెండు, మా సారు, ఆంటీ, అంకుల్ ఏదో చెప్తూనే ఉంటారు. వాళ్ళు నాన్ స్టాప్గా మాట్లాడతారు. కానీ ఆ భయం అనేటువంటిది ఎందుకు వచ్చిందంటే, ఎస్, అలో చెయ్యాలి. ఎవరైతే మనకి ఏదైనా చెప్పుకోవడానికి వచ్చినప్పుడు వాళ్ళని హృదయపూర్వకంగా అలో చేయాలన్నమాట. అలా అలో చేస్తే వాళ్ళు వాళ్ళలో ఉన్నది ఏదైనా మీకు షేర్ చేయడానికి ఇంకా ఆలోచించరనమాట. ఎస్, ఎక్కువగా నాన్నగారు, అమ్మ, ఎప్పుడు మేము ఐదుగురు ఆడపిల్లలం ఇంట్లో కాబట్టి ఎప్పుడు కూడా అమ్మ చాలా ఇన్ ఇంటి పనులలో చాలా బిజీగా ఉండేది. ఇంకా నాన్నగారు చాలా అంటే సౌండ్ పొల్యూషన్ అంటే తనకి అసలు పడదనమాట. సౌండ్ ఫోబియా అనాలా మరి ఏమనాలా మరి. అసలు మా నాన్నగారుకి అసలు నాన్నగారు అని పిలవాలంటే కూడా చాలా భయం, అంతలాగా పెట్టేవాళ్ళు అనమాట భయం. అలా నేనైతే మా నాన్న అంటే నాకు చాలా ప్రేమ, I love my dad. కానీ ఆ విషయంలో మా నాన్నగారు పెట్టినటువంటి ఆ భయం వల్ల నేను చాలా నా జీవితంలో లాస్ అయ్యానని చెప్పుకోవచ్చు. ఎస్, పిల్లల్ని మాట్లాడండి, పిల్లలతో మాట్లాడండి, మాట్లాడించండి. ఈ భయం అనేటువంటిది చిన్నప్పుడే మనం పోగొట్టాలి. చిన్నప్పుడే వాళ్ళలో పోగొడితే అరే అందరూ మనుషులతో మనం మాట్లాడొచ్చు అనేటువంటిది వాళ్ళకి అలవాటు అయిపోతుంది అన్నమాట. ఎస్, ఈ రోజులలో తల్లిదండ్రులు పిల్లల్ని ఒకరు ఇద్దరు పిల్లలు ఉంటున్నారు ఇంట్లో, వాళ్ళని చాలా అంటే ఫ్రీడమ్గా పెంచుతున్నారనమాట. ఫ్రీడమ్ అనేటువంటిది ఇవ్వాలి. ఫ్రీడమ్ అనేటువంటిది ఆనందానికి ఒక మనకి ఫ్రా స్వతంత్రం అనేది ఆనందాన్ని ఇస్తుంది. And at the same time జీవితాన్ని నాశనం చేస్తుంది కూడా. ఎస్, స్వతంత్రం అంటే అంత ఫ్రీడమ్ ఇచ్చినప్పుడు ఎంతో ఆనందంగా ఉండొచ్చు. ఎస్, మనకంటూ ఏం చేయాలి ఏం చేయకూడదు. మా దగ్గర ఇద్దరు ముగ్గురు నలుగురు పిల్లలు ఉన్నారు. వాళ్ళకు మనం ఎంత ఫ్రీడమ్ ఇచ్చినా వాళ్ళు ఎలా ఉండాలో అలా ఉంటారు. అంటే నేను చెప్పేది మా స్టూడెంట్స్ గురించి. ఇంకా వాళ్ళ వాళ్ళ పేర్లు చెప్తే, ఎందుకంటే మా పేర్లు చెప్పలేదు అన్నట్టుగా ఎవరైనా అనుకుంటారు, ఎందుకు వచ్చిన బాధ. అలా కాకుండా మనం ఫ్రీడమ్ ఇచ్చిన అక్కడ మనం వదిలేసి ఎటు వెళ్ళినా వాళ్ళు మాత్రం ఎలా ఉండాలి ఎలా ఉండకూడదు తెలిసినటువంటి పిల్లలు అనమాట. వాళ్ళ తల్లిదండ్రులకి నేను అసలు ఈ నమస్కారం తప్ప ఇక్కడి నుంచి నేను ఏమి ఇచ్చుకోలేను. అట్లా ఇంకొకటి, భయపడడం తర్వాత సిగ్గుపడడం. సిగ్గుపడడం అంటే అది ఎప్పుడు స్టార్ట్ అవుతుంది?
చిన్నతనం అనేటువంటిది పోయే ముందు పెద్దరికం అని అంటే కొంచెం కొంచెం అమ్మాయిలైనా అయ్యి ఉండొచ్చు, అబ్బాయిలైనా అయ్యి ఉండొచ్చు. వయసు కొంచెం పది, పదకొండు, పన్నెండు, పదమూడు అట్లా ఆ ఏజ్ అట్లా పెరుగుతూ ఉంటుంది కదా. అనవసరమైనటువంటి అంటే అనవసరం కాదు, ఆ ఏజ్కి తగినట్టుగా కొన్ని హార్మోన్స్ అనేటువంటివి రిలీజ్ అవుతూ ఉంటాయి బాడీలో. దానివల్ల అసలు ఎన్నడూ తెలియనటువంటిది సిగ్గు కొత్తగా పుట్టుకొస్తూ ఉంటుంది. అది చాలా సిగ్గు, బిడియం అనేటువంటిది అమ్మాయికైనా అబ్బాయికైనా అవి ఉండాలి. అవి ఉంటేనే అందం. మీకు ఒక మాట తెలుసా? ఈ మాట వాడొచ్చో లేదో కానీ నేను చెప్తున్నాను. బరి తెగించడం అంటారు కదా, ఆ బరి తెగించడం అనేటువంటిది జీవితాన్ని నాశనం చేస్తుంది. బరి తెగించడం కాదు, ఏంటంటే సిగ్గు బిడియం అనేటువంటిది అబ్బాయికైనా ఉండాలి, అమ్మాయికైనా కూడా ఉండాలన్నమాట. ఎంత ఏజ్ వచ్చినా ఓకే, how to behave, ఎట్లా మాట్లాడాలి, రోజు చిన్నప్పటి నుంచి కలిసి ఉంటారు, నర్సరీ నుంచి కలిసే ఉంటారు. కానీ ఒక పదమూడు పద్నాలుగు సంవత్సరాలు వస్తున్నాయి అని అన్నప్పుడు ఏదో కొత్తగా కలుసుకున్నట్టు, కొత్తగా మాట్లాడుకున్నట్టు, ఒకరు మాట్లాడుకున్న వెంటనే అనవసరంగా సిగ్గుపడడం, ఇవేంటి ఇలా సిగ్గుపడుతుంది, వీడేంటి ఇలా సిగ్గుపడుతున్నాడు అని అంతా ఒకలాగా తయారైపోతారనమాట. అట్లా ఆ సిగ్గుపడడం వల్ల ఎస్ ఇంకా ఇట్లా ఎక్కువ సిగ్గు ఎక్కువ బిడియం ఉండడం వల్ల అసలు బయటికే వెళ్ళలేకపోవడం. ఇంకా సిగ్గుప బయటికి వెళ్తేనే సిగ్గుపడుతున్నారు, అనవసరమైనటువంటి సిగ్గు, అనవసరమైనటువంటి బిడియం. ఈ బయటికి వెళ్తే ఇదొక గోల ఎందుకు, అదే మన ఇంట్లో మనం ఉంటే ఎవరు మనకు కనబడరు, ఎవరితో మనం ఎవరి ముందు సిగ్గుపడాల్సినటువంటి అవసరం ఉండదు అనేటువంటి దాన్ని బట్టి కూడా చాలా లాస్ అవుతూ ఉంటారు మనుషులు వాళ్ళ యొక్క జీవితంలో. అదేంటంటే ఇప్పుడు మనుషులు అలా ఆడపిల్లలైనా సి మగపిల్లలైనా ఎక్కువ సిగ్గు అనేటువంటిది ఎందుకు ఉంటుందంటే, చిన్నప్పుడు భయపడడం అనేటువంటి జబ్బు ఉన్నటువంటి వాళ్ళకి ఇంకా చిన్నప్పుడు ఏమీ తెలియనటువంటి అప్పుడే స్టార్ట్ అయింది. ఏంటది? సిగ్గుపడడం, భయపడడం. అది కంటిన్యూస్గా ఆ రెండు కలిసి ఆ కొత్త కొత్త హార్మోన్స్ రిలీజ్ అవ్వడం ప్లస్ భయపడడం, ఈ రెండు కలిసి అమ్మో అనని ఆ భయము ఈ కొత్త హార్మోన్స్ కలిపి రెండు కలిసి సిగ్గుపడడం అనేటువంటి జబ్బు తయారవుతుంది అనమాట. అప్పుడు ఎవరితోని కూడా ఎక్కువగా మాట్లాడలేరు, కలవలేరు అన్నమాట. అలాగే నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే మొహమాట పడడం. ఇప్పుడు ఈ రెండు ముద్రపోతాయి అన్నమాట. అంటే సిగ్గుపడడం ప్లస్ భయపడడం, ఈ రెండు కూడా ఒక పెద్ద అంటే వాటికి ఏజ్ వచ్చినాక ఆ దానికే పేరు. ఇప్పుడు చూడండి ఏముంటుంది, బాల్యం, యుక్త వయసు, మధ్య వయసు, వృద్ధాప్యం, నాలుగు దశలు కదా. Child age, teenage, adult, old age. ఇట్లా ఈ దశల లాగానే ఇక్కడ కూడా ఈ భయపడడం ప్లస్ సిగ్గుపడడం, ఈ రెండు కొంచెం పెరిగి పెరిగిన తర్వాత ఏమైంది, మొహమాట పడడం, అనవసరమైనటువంటి మొహమాటం ఎందుకుంటుందో తెలియదు అనమాట. అలా ఏం మాట్లాడాలన్నా, ఏం చెప్పాలన్నా, ఏదైనా అడగాలన్నా వాళ్ళ ఇన్నర్ ఫీలింగ్ని ఎవరితో షేర్ చేస్తారు? ఇప్పుడు చిన్నప్పుడు ఇంట్లో, కొంచెం పెద్ద అవుతూ ఉంటే స్కూల్లో, ఆ తర్వాత ఇదేంటి మొహమాట పడి ఏ వయసుకు వచ్చిన తర్వాత అంటే ఆ రోజులలో అయితే దాదాపు పెళ్ళి అయిపోయేది అనమాట. ఇప్పుడు ఈ రోజులలో ఇక్కడ అంటే ఎక్కువ తొందరగా పెళ్ళిళ్ళు అవ్వట్లేదు కదా. ఆ యొక్క మా రోజులలో అయితే దాదాపు ఫిఫ్టీన్ సిక్స్టీన్కి పెళ్ళి అయిపోయేది అనమాట. ఫిఫ్టీన్ ఇయర్స్కి పెళ్ళి అయిపోయేది అనమాట. ఆ రోజులలో అంటే మళ్ళీ మీరు ఎక్కడికో వెళ్ళిపోకండి. ఎస్, అంటే ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఫిఫ్టీన్ ఇయర్స్కి అట్లా చేసేవాళ్ళు మరి పెళ్ళి, తెలుసా? అట్లనే పెళ్ళి అనేటువంటిది చేసిన తర్వాత మొహమాట పడడం. అయితే అత్తగారు ఉంటారు, మామగారు ఉంటారు, భర్త గారు ఉంటారు, బావగారులు, మరిదిగారులు, వదినలు, ఆడపడుచులు, తోడికోడళ్ళు, ఒక పెద్ద ఎవరో తెలియనటువంటి ఇంటికి వెళ్ళిపోయి అక్కడ మా ఇంక ఇదే నా జీవితం అని బ్రతకాల్సి వస్తుంది అనమాట. అక్కడ నేను ఇలా చేద్దాం అనుకుంటున్నాను, ఇది కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్, ఇది మీరు చాలా బాగా ఆలోచించారు, మీరు ఇక్కడ తప్పుగా ఆలోచించారు, నేను ఎందుకు ఇది చేయాలి, నేను ఇది ఎందుకు చేయకూడదు, నాకు ఇది కావాలి, అవును నాకు మీరు కాకపోతే ఎవరు కొనిస్తారు అని ఇలా మొహమాటం లేకుండా అడిగి సాధించుకొని మొహమాటం లా లేకుండా చేసి పెట్టాలన్నమాట. ఇవన్నీ కాకుండా మనము మొహమాట పడి ఇంకా అయ్య బాబోయ్ ఏమనుకుంటారు, అయ్య బాబోయ్ ఇలా వద్దు అని చెప్పేసి మొహమాటం ఎక్కువ పడి, ఇప్పుడు అమ్మాయికి పెళ్ళయింది, తన భర్తని ఎలా మా తనతో ఎలా మాట్లాడాలో తెలీదు, తనతో ఎలా మొదలు పెట్టాలో తెలీదు, తనతో ఎలా ఉండాలో కూడా తెలీదు. ఒకవేళ తను మిస్టేక్ చేస్తున్నారు, మిస్టేక్ ఆలోచనలు అంటే అంటే కొంచెం తప్పుగా ఆలోచించారనుకోండి, అప్పుడు ఇది కరెక్ట్ కాదండి, మీరు చాలా తప్పుగా ఆలోచించారు అని చెప్తే continuous end of the life అది కంటిన్యూ అవుతుంది అనమాట. అప్పుడు ఆమెకి మెచ్యూర్ లేనటువంటి ఏజ్లో పెళ్ళి చేసి అమ్మో అని ఈ సిగ్గుపడి, భయపడి, మొహమాటపడి ఆమె ఎంత దూరంలో ఉండిందో, ఆమెకు ఒక ఏజ్ వచ్చిన తర్వాత, పెళ్ళైనా కాకున్నా ఒక ఏజ్ అనేటువంటిది వచ్చి వస్తుంది కదా, ఆ ఏజ్ వచ్చిన తర్వాత అండి ఇది కరెక్ట్ కాదండి, అండి మీరు ఇలా మాట్లాడారేంటండి అని అంటే అప్పుడు ఆమె అరే పెళ్ళి అయిన దగ్గర నుంచి వేరుగా ఉన్నది, ఇప్పుడు వేరుగా మాట్లాడుతున్నది అనే ఆలోచనలు ఆ భర్తకైనా అత్తమామలకైనా ఆ ఇంట్లో అయినా వస్తుంది అన్నమాట. అక్కడ చేంజ్ ఆఫ్ బిహేవియర్ని ఎవ్వరూ రిసీవ్ చేసుకోరు. అందుకని చిన్నప్పటి నుంచి ఈ చిన్న వీడియోలో నేను ఇంత ఇన్ఫర్మేషన్ ఇంకా ఇంకా ఓవర్ లెంత్ అయినా మీరు వీడియో చూడరని నాకు తెలుసు. కాబట్టి ఈ చిన్న వీడియోలో నేను నా యొక్క జీవిత పాఠాన్ని మీతో షేర్ చేసుకున్నాను. పిల్లలకి ఈ మూడు జబ్బులు అంటకుండా చూడండి. ఒకటి ఏంటి, చిన్నప్పుడు భయపడకుండా వాళ్ళని డేరుగా ముందుకు తీసుకెళ్ళండి. ఏ అందరూ మనుషులే, అందరూ మనలాంటి వాళ్ళే, ఎవరిని చూసి భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఏంటి అసలు నీ ప్రాబ్లం ఏంటి అని అమ్మ నాన్న టీచర్లు ఎవరైనా పిల్లలు భయపడకుండా ఉండేలాగా చూడండి. ఇదొక్కటి నెంబర్ వన్. నెంబర్ టూ, సిగ్గుపడడం. ఈ భయపడడం అనేటువంటి జబ్బు ముదిరితే వాళ్ళకు ఒక కొంచెం ఇక హార్మోన్స్ చేంజ్ అవుతూ ఉంటే సిగ్గుపడడం అనేటువంటి జబ్బులాగా తయారైపోతుంది అన్నమాట. అందుకే మొక్కగా ఉన్నప్పుడే వాళ్ళని ధైర్యం అనేటువంటిది నూరిపోసారనుకోండి, ధైర్యం అనేటువంటిది నూరిపోసారనుకోండి, వాళ్ళకి సిగ్గుపడడం అనేటువంటి జబ్బు అంటుకోదన్నమాట. ఆ సిగ్గుపడడం అనేటువంటి జబ్బు, ఈ సిగ్గు భయం ఈ రెండు కలిసి పెద్దగా అయ్యాక మొహమాట పడడం అనేటువంటిది, మొహమాటం అనేటువంటిది ఎక్కడ ఉండాలి ఎక్కడ ఉండకూడదు అనేటువంటిది కూడా ప్రతి మీనింగ్కి రెండు మీనింగ్స్ ఉంటాయన్నమాట. మొహమాటం ఎక్కడ ఉండాలి ఎక్కడ ఉండకూడదు అనేటువంటిది. కొంత ఇప్పుడు మనం ఒక ఫంక్షన్కి వెళ్ళినాం, అక్కడ మరీ అమ్మో నేను అసలే తిననని ఇంత పెట్టుకోవడం చాలా తప్పు, నేను ఎంత తింటాను అని ఇంత పెట్టుకోవడం కూడా చాలా చాలా తప్పు అన్నమాట. అలా ప్లీజ్ మొహమాటానికి ఇప్పుడు ఎంత తింటాను బేషన్ పెట్టించుకున్నారు అనుకో, అక్కడ ఏమనుకుంటారు, అరే కొంచెం కూడా మొహమాటం లేకుండా ఏందది ఆ పద్ధతి ఏంటి, అక్కడ మొహమాట పడాలి కొంచెం. మరీ మొహమాటం అంటే వద్దొద్దు నేను అసలు తిననని ఇంత పెట్టించుకోవడం కూడా చాలా తప్పు అన్నమాట.
ఫస్ట్ మనకి భయం అనేటువంటిది పిల్లలకి వచ్చిందనుకోండి, ఆ తర్వాత అది ముదిరిపోయి సిగ్గుపడడం అనేటువంటి జబ్బు వస్తుంది. సిగ్గుపడాల్సినటువంటి అవసరం లేదు. అందరూ మన ఇంట్లో మన అమ్మ నాన్న ఉంటారు, అట్లనే అందరూ మన నాన్న లాంటి వాళ్ళే. అబ్బాయిలైతే అందరూ మా అమ్మ లాంటి వాళ్ళే. మన ఇంట్లో అన్న తమ్ములు ఉంటారు, అక్క చెల్లెళ్ళు ఉంటారు. అబ్బాయిలైతే మా ఇంట్లో ఉన్నటువంటి మా అక్క చెల్లెలతో సమానం. అబ్బాయిలైతే మా ఇంట్లో అమ్మాయిలైతే మా ఇంట్లో మా అన్నయ్యతో సమానం. సిగ్గుపడేది ఏముంటుంది అనేటువంటిది డెవలప్ అవుతుంది. ఎప్పుడు చిన్నప్పుడు భయం అనేటువంటిది జబ్బు లేన లేకుండా మనందరం చూసినప్పుడు, చిన్నప్పుడే ధైర్యం అనేటువంటిది మనం నూరి పోసినప్పుడు, అర్థమైందా? అట్లనే ఈ రెండు, ఈ సిగ్గు భయం ముదిరి సిగ్గు అవుతుంది, ఈ భయము సిగ్గు రెండు ముదిరి మొహమాటం అనేటువంటిది వచ్చేస్తుంది. ఈ మొహమాటం అనేటువంటిది జబ్బు ముదిరిపోయిందనుకో, పాపం వాళ్ళ జీవితంలో వాళ్ళు ఎన్ని లాస్ అవ్వాల్సి వస్తుంది తెలుసా? వాళ్ళు ఎంత మంచి ఆలోచనలు చే కలిగి ఉన్నా, ఎంత గొప్ప ఆలోచనలు కలిగి ఉన్నా అవి నిర్వీర్యం అవుతాయన్నమాట. ఎవరో కొంతమంది వాటిని ఓవర్కమ్ చేసుకొని, ఛీ నేనేంటి భయపడడం, నేనేంటి సిగ్గుపడడం, నేనేంటి మొహమాట పడడం, ఈ విషయంలో నేను గుడ్ అని చెప్పేసి ముందుకెళ్తారు. పాపం కొంతమంది ఓవర్కమ్ చేసుకోలేక ఆ మూడు జబ్బులతో లైఫ్ లాంగ్ హండ్రెడ్ ఇయర్స్ వాళ్ళ లైఫ్ని స్పాయిల్ చేసుకుంటారు. ప్లీజ్ ఈ వీడియోలో నేను మీకు చెప్పొచ్చింది ఒకటే, పిల్లలకి అది అమ్మాయి అయినా అబ్బాయి అయినా కొడుకైనా కూతురైనా ఒక్కటే నూరిపోయండి. ఏంటది? ధైర్యం. ఆ ధైర్యం అనేటువంటిది ఇస్తే సిగ్గు అనేటువంటిది రాదు. కొంచెం వాళ్ళకి హార్మోన్స్ చేంజ్ అయ్యాక సిగ్గు అనేటువంటిది స్టార్ట్ అవ్వలేదు అనుకో, అందరం ఈక్వల్ అనేటువంటిది ఉంటుంది. అక్కడ పిచ్చి పిచ్చి ఫీలింగ్స్ రావు పిల్లలకి, ఆడపిల్లలకైనా మగపిల్లలకైనా అట్లా అన్నమాట. ఈ చిన్నప్పుడు భయం అనేటువంటిది మీరు కిల్ చేస్తే పెద్దగా అయ్యాక సిగ్గు అనేటువంటిది ఉండదు. అది లేదనుకోండి అందరం ఒకటే అనేటువంటిది వాళ్ళలో డెవలప్ అవుతుంది. ఏ తప్పు ఎప్పుడు ఎక్కడ జరగదు. అండ్ ఇంకొకటి, ఈ రెండు కలిసి మొహమాటం అనేటువంటి జబ్బును అస్సలు తేవు. ఆ మొహమాటం అనేటువంటిది జబ్బు లేదనుకో అందరూ హ్యాపీ లైఫ్ లీడ్ చేస్తారు. ఓకే, తను నా జీవితంలోకి కొత్తగా వచ్చింది అనుకుంటారు. ఎవరు? అబ్బాయి అయితే. అమ్మాయి అయితే తను నా జీవితంలోకి కొత్తగా వచ్చాడు అనుకుంటారు. స్టార్టింగ్ ఎట్లా అయితే కన్ స్టార్ట్ చేస్తారో అట్లనే ఎండ్ ఆఫ్ the life తను ఇంతే, నా నా వైఫ్ ఇంతే, ఆమె అట్లనే మాట్లాడుతుంది అనుకుంటాడు భర్త. భర్త ఏమనుకు భర్త ఏమనుకు భార్య ఏమనుకుంటుంది, తను ఇంతే, నా పెళ్ళైన దగ్గర నుంచి తను అలానే మాట్లాడతారు అని అడ్జస్ట్మెంట్. అదే ఏవి తెలియని ఏజ్లలో ఈ భయము సిగ్గు అనేటువంటిది ముదిరిపోయి మొహమాటం అనేది ఉందనుకోండి, కొత్తలో ఒకలాగా ఉంటారు. వాళ్ళ బి వాళ్ళ కొంచెం మెచ్యూరిటీ వచ్చిన తర్వాత వాళ్ళు వేరేలాగా మాట్లాడతారు. అప్పుడు లైఫ్ ఏంటి కొత్తగా బిహేవ్ చేస్తున్నావు అన్న దగ్గరికి వచ్చారనుకో, తెలివి వచ్చాక మాట్లాడతారు ఎవరైనా. అప్పుడు వాళ్ళు రిసీవ్ చేసుకోరు. అదర్ పర్సన్, ఆపోజిట్ పర్సన్ ఉంటారు కదా, భర్త అయితే భార్య, భార్య అయితే భర్త, వాళ్ళ లైఫ్ స్పాయిల్ అవుతుంది. ప్లీజ్ మీరందరూ నన్ను నా thanks for watching అండి. మీరు మీ లైక్స్ తోటి, కమెంట్స్ తోటి అండ్ మీ సబ్స్క్రిప్షన్, మీ షేరింగ్, మీ సపోర్ట్ నాకు చేస్తున్నందుకు ప్రత్యేకమైనటువంటి హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ నేను మీ సుజాత. Bye bye.